అనంతపురం నగరం శ్రీనివాస్ నగర్ బాలాజీ కళ్యాణమండపంలో మాజీ ఆర్టీసీ అధ్యక్షులు మరియు రాయలసీమ బలిజ యువత అధ్యక్షులు రమేష్ ఘనంగా తన జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ వేడుకల్లో రమేష్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని మరియు బలిజ సంఘం నాయకులు సంయుక్తంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ తన జన్మదిన వేడుకలకు పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరుపేరునా కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా యువత తన జన్మదినం రోజున రక్తదానము, చీరలు పంపిణీ కార్యక్రమం చేయడం ఎంతో సంతోషం కలిగించిందని అన్నారు. యువత మునుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ప్రజలకు ఆదర్శంగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. మరియు ఈ వేడుకల్లో బలిజ సంఘం మాజీ అధ్యక్షుడు పామురాయ్ వెంకటేష్ పాల్గొని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం ఎంతో సంతోష కలిగించిందని పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది ఇక్కడికి వచ్చి నన్ను అందరూ ఆశీర్వదించి నాకు విశేష తెలియజేసిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా పుట్టినరోజు సందర్భంగా మా బలిజ సంఘం వాళ్ళు కావచ్చు, ఇతర కులాల మిత్రులు కావచ్చు, బ్లడ్ క్యాంపులు పెట్టారు, అన్నదానం కూడా పెట్టారు, చీరల పంపిణీ కార్యక్రమాలు కూడా పెట్టారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇంత అభిమానం చూపించినందుకు వాళ్ళ మీద కూడా నేను అదే అభిమానం పెట్టుకొని వాళ్ళకు కూడా ఎల్లవేళలా తోడుంటానని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నా. అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
తెలుగుదేశం పార్టీలో ఒక యువ నాయకత్వం వహిస్తా ఉన్నారు, మరి యువతకు ఏం చెప్పదలుచుకున్నారు?
యువకులకు ఒకటే చెప్పదలుచుకున్నా, యువత అంతా కూడా సేవా తత్పరతతో ముందుకెళ్ళాలి. మనకు ఉన్న దాంట్లోనే ఎంతో కొంత 10 మందికి సహాయం చేసుకుంటూ యువత ముందుకు పోవాలి. ఒకరికి ఎవరికైనా యాక్సిడెంట్ అవ్వచ్చు, ఏదైనా ఇబ్బందులు ఉండొచ్చు. రక్తదానం అనేది చాలా గొప్ప విషయం, ఒకరి ప్రాణాలని కాపాడుతుంది. అలాంటి కార్యక్రమాలను కూడా బాగా యువత బాగా చేయాలి.
సోదరుడు రాయలసీమ బలిజ సంఘం యూత్ అధ్యక్షుడైనటువంటి తొండపాటి రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా కులస్తులంతా, ఆయన ఫ్రెండ్స్, ఆయన అనుచరులంతా ఈరోజు బ్రహ్మాండంగా ఆయన్ని పూలమాలలతో అలంకరించడం జరిగింది. అదేవిధంగా అందరూ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఆయన చేసే కార్యక్రమాలు అయితేనేమి స్వచ్ఛందంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాడు. కాబట్టి ఆయనకి అభిమానులు అనేవాళ్ళు అనంతపూర్లో చాలామంది ఇష్టపడతారు అతన్ని, రమేష్ అంటేను. కాబట్టి అతన్ని జన్మదిన శుభాకాంక్షలకి బాగా భారీగా ఎత్తున.